Welcome to Channel five News.
Nellore జిల్లా కావలిలోని బృందావనం కళ్యాణ మండపంలో ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుండి ఏడో రాష్ట్ర బాడీ బిల్డింగ్ కంపిటేషన్ నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు మరియు కావలి శాసనసభ్యులు దగుమాటి కృష్ణారెడ్డి హాజరవుతారని ఆంధ్రప్రదేశ్ State Body Builders Programme Organiser, Nellore జిల్లా బాడీ బిల్డర్స్ సెక్రటరీ బి జగన్ తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో Indian Body Builders Federation President Swami Ramesh Kumar, Andhra Body Builders Association Secretary Srinivasaraju, Uttar Pradesh Women Model Fitness Asian Gold Medalist Sanjana, National Arjun Award గ్రహీత భాస్కరన్ తదితరులు పాల్గొంటున్నారని తెలిపారు.
ఈరోజు ఆదివారం సాయంత్రం రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ నిర్వహిస్తాము. ఇందుకుగాను ముఖ్య అతిథులుగా ఇండియన్ బాడీ బిల్డింగ్ ఫెడరేషన్ అధ్యక్షులు స్వామి రమేష్ కుమార్ గారు రావడం జరిగింది. అలాగే అర్జున్ అవార్డు గ్రహీత, Body Building Championship Mister India yes Bhaskaran గారు రావడం జరిగింది. అలాగే మిస్ వరల్డ్ సంజనా డాలక్, ఏషియన్ గోల్డ్ మెడలిస్ట్, ఆమె రావడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం ఈరోజు సాయంత్రం ఆరింటికి ప్రారంభమయ్యి ఇనాగ్రేషన్కి ముఖ్య అతిథులుగా బీదా మస్తాన్ రావు గారు, గౌరవనీయులు అలాగే శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు, మన కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, అలాగే గౌరవనీయులు ఆర్డీఓ గారు వంశీకృష్ణ గారు, అలాగే డిఎస్పి గారు రాబోతున్నారు. ఇ- అలాగే ఇది పది కేటగిరీలుగా వి- విభజించబడుతుంది. ఒక్కొక్క కేటగిరీకి ఐదు నగ నగదు బహుమతులు ఇవ్వబడుతుంది. అలాగే ఛాంపియన్షిప్ నిర్వహించబడుతుంది.
మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులు ఈరోజు కావలి పట్టణానికి వచ్చారు. ఇలా మనం సంతోషించదగ్గ విషయం ఏంటంటే, మిస్టర్ భాస్కరన్, అర్జున్ అవార్డీ మన Mister Universe and Indian Body Builders Federation judges committee chairman and expert committee chairman మా బాలా and Jayaprakash, international body builder Raj Kumar and other members. Sanjana, ఈ సంజన అనే పాప, ఆమె షీస్ ఫ్రమ్ యూపీ. యూపీ యూపీలో స్పోర్ట్స్ కోటాలో ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్. ఇవాళ ఒక డెమో ఇవ్వడానికి మన కావలి పట్టణానికి వచ్చారు వాళ్ళు. చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఇక్కడ హృదయం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకోసం ఇక్కడే పెట్టాలని చెప్పేసి జగన్ ఇంతకుముందు ఒకసారి కాంపిటీషన్ చేశాడు, మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర స్థాయి చేశాడు. భవిష్యత్తులో మళ్ళీ జాతీయ స్థాయిలో కానీ ఇంటర్నేషనల్ స్థాయిలో కానీ కావలిలో నడపడానికి అన్ని హంగులకి ఇప్పటి నుంచే పునాది వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సర్వనన్ మణి అని మిస్టర్ యూనివర్స్ వస్తున్నారు. కానీ.
Karthikesh on the way అనమాట. అంటే ఈ రాష్ట్ర స్థాయిలో జరిగే బాడీ బిల్డింగ్ పోటీలకు మా రాష్ట్ర సెక్రటరీ శ్రీనివాస్ రాజు గారు ప్లస్ శ్రీ శ్రీ శ్రీనివాస్ ఇంకా అందరూ ఈ ఈసీ మెంబర్లు అందరూ కూడుకొని ఇవాళ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి శరీర సౌష్ఠవ పోటీ జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఇది పునాది అనమాట. ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. రేపు ఇదిగా ఏదైనా Junior India Federation Cup national level. So చాలా బాగా ఏర్పాటు చేశారు ఇక్కడ. ఒక్క రోజు కాంపిటీషన్ కోసం ఒక మూడు నెలల నుంచి కష్టపడుతున్న వాళ్ళు అన్నీ ప్రొక్యూర్ చేసుకొని ఇంతమందిని దగ్గర తీసుకొచ్చి ఒక వేదిక మీద ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసేసి ఈ ప్లాట్ఫామ్ మీద జరిగే శరీర సౌష్ఠవం ఉన్న క్రీడాకారులకి ప్రోత్సాహాన్ని ఇచ్చి వాళ్ళ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పోవటానికి దోహదం చేసే ప్లాట్ఫామే కావలిలో ఉన్న శరీర సౌష్ఠవ పోటీ ఇలా కనువిందు చేయబోతుంది. ఎందుకంటే ఏ ఊరన్నది ఎక్కడ ఉన్నది కాదు, అక్కడ ఉన్న వ్యక్తులు వాళ్ళ యొక్క వాళ్ళ హృదయ వాళ్ళ యొక్క ఉన్న ఎంతూజియాజం దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ చూడండి పక్కనే ఉన్న అర్జున అవార్డు అంటే ఇది మామూలు కాదు. మా దగ్గర Indian body building federation Premchand దగ్గర and Bhaskaran and T V Pauri ఇద్దరే T V Pauri Bhaskaran they are South Indians, they are all Arjuna awardees in sports. And one Premchand దగ్గర మిస్టర్ యూనివర్స్ ఆయన అర్జున అవార్డు. వీళ్ళందరూ కూడా ఐబీబీఎఫ్ బై వర్చు ఏంటంటే నేను ఐబీబీఎఫ్ ప్రెసిడెంట్ జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో నేను ఇప్పటికీ ప్రెసిడెంట్ ఉన్నాను, సౌత్ ఇండియా స్థాయిలో కూడా నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. నా ఒక మహాభాగ్యం ఏంటంటే ఇక్కడ కావలిలో ఈ జరిగే కాంపిటీషన్కి పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు అతిథులుగా. కాబట్టి ఏర్పాటు చేస్తే అక్కడికి ప్రొక్యూర్ అయిన బాడీ బిల్డర్స్ వచ్చి వీళ్ళని అంతర్జాతీయ స్థాయిలో ఎక్స్పోజ్ చేస్తారు అన్నమాట. ఇది చాలా చిన్న ఈవెంట్ అనుకోదు, ఇది ఇది is a big event. ఎందుకంటే ఎవరైనా ఒక బా మంచి బాడీ బిల్డర్ ఒక స్పార్క్ ఉందనుకోండి, రేపు పొద్దున అంతర్జాతీయ స్థాయిలో పోతాడు, చెప్తాడు ఆ రోజు నేను కావలిలో ఉండబట్టే నాకు వచ్చింది, నన్ను అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పట్టారు. దానికి కారణం ఏంటంటే మనందరం కారణమే. ఒక మంచి కార్యక్రమానికి మీ వంతు కూడా సహకరిస్తే we are very thankful for. నాకు ఇవాళ నా తరఫున వీళ్ళు అడగంగానే వచ్చారు, భాస్కరన్, అరసు, లాలా, వీళ్ళందరూ కూడా, వీళ్ళ వీళ్ళందరూ మంచి మంచి ఇంటర్నేషనల్ వీళ్ళు కూడా, జయప్రకాష్ వీళ్ళందరూ కూడా. ఎందుకంటే వాళ్ళు రైల్వేస్లో చాలా పెద్ద ఆఫీసర్లు, వాళ్ళు నేషనల్లో పెద్ద ఆఫీసర్లు, ఇంటర్నేషనల్ టీమ్స్ పోతారు వీళ్ళందరూ. కానీ ఎందుకు వచ్చారే, కావల్లో చూద్దాం మనం, మన పిల్లగాళ్ళగా నడిపేది, వాళ్ళకి చేయూతనిస్తామని చెప్పారు. ఎందుకంటే వీళ్ళ అడ్వైస్ మోస్ట్ ఇంపార్టెంట్. కూడా గర్వంగా చెప్పుకోదలుచుకుంటే జాతీయ స్థాయిలో అరసు తయారు చేసిన బాడీ బిల్డర్లు they become the world top most body builder. ఒకప్పుడు ప్రపంచంలో మంచి బాడీ బిల్డర్స్ కావాలంటే ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, ఇరాక్, పాకిస్తాన్ అంటుండేది. కానీ ఇప్పుడు ప్రపంచం అంతా ఇండియా వైపు చూస్తుంది. ఎందుకు ఇంతమంది ల్యాండ్ ఆఫ్ బాడీ బిల్డర్స్ అని చెప్పారు, ల్యాండ్ ఆఫ్ బాడీ బిల్డర్స్. ఇవాళ ఇండియన్ బాడీ బిల్డర్స్ టీం వస్తుందంటే గజగజ వణికిపోతుంది ప్రపంచ దేశాల్లో కాంపిటీషన్. సో అటువంటి వేదిక మీద ఆడటానికి కారణం ఏంటంటే ఇటువంటి వేదికలు అనమాట. So I'm very thankful to Jagan and his team, and I'm thankful to my secretary Srinivas and other E C members.